మా Nittala Kiranmayee గారిని రెండు మాటలు మనందరినీ ఉద్దేశించి చెప్పవలసిందిగా ప్రార్థిస్తున్నాను. లేదా సౌందర్య లహరిలో రెండు శ్లోకాలైనా చెప్పి కూర్చోవలసిందిగా కోరుతున్నాను.
వేదికను అలంకరించినటువంటి పెద్దలు ఎవరు అంటే ఏదో పేర్లతో వాళ్ళని నా నోటితో అనే అర్హత కూడా ఇంకా నాకు రాలేదు. వంత విద్యార్థి దశ, బాల దశ, ఏమీ తెలియనటువంటి దశ. అటువంటి దశలో రామ్మ ఇక్కడ మాతో పాటు కూర్చో అని ఇక్కడ కూర్చోబెట్టుకున్నంత కారణం చేత ఇంత అద్భుతమైనటువంటి విజ్ఞానము సుజ్ఞానముగా మారి, సుజ్ఞానము పరిజ్ఞానముగా మారి, ఆ పరిజ్ఞానము వరదగా ప్రవహిస్తూ ఉంటే ఆ వరదలో తడిసి మునకలవుతున్నటువంటి స్థితిని అనుభవిస్తున్నాను. కనుక ఆ అనుభవంలోంచి బయటికి రావాలి, మాట్లాడాలి అంటే, ఆ మాటలు రావాలి అంటే అమ్మ అనుగ్రహం ఉండాలి తప్ప ఏదో నాకున్నటువంటి పరిజ్ఞానాన్ని ఇక్కడ ఏదో పెద్దగా చూపించి మాట్లాడేటువంటి స్థితిగతుల్ని ప్రస్తుతం కోల్పోయినటువంటి అనుభూతిలో ఉన్నాను నేను. కనుక అమ్మ శ్లోకాన్ని ఒకదాన్ని, అమ్మ గురించినటువంటి నామాన్ని ఒకసారి అంటూ కనీసం మాట్లాడండి అనేటువంటి మాట అన్నారు కనుక వెంటనే లేవాలి. అది శంకరాచార్యుల వారి ఆదేశం. దాన్ని నో అని చెప్పడానికి ఎటువంటి అర్హత కూడా లేనటువంటి వాళ్ళం మనందరం కూడా వారి శిష్యులుగా. కనుక శివశక్త్యాత్మకమైనటువంటి ఈ సభ, ఇందులో ఉన్నటువంటి ఆ శక్తి చైతన్యానికి నమస్కరించుకుంటూ, శివశక్త్యాయుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశల స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి. ఆ తల్లి ఆశీస్సులు ఈ నాయకంపల్లిలో అనునిత్యము కూడా చక్కగా ఉండి ఆ తల్లి అనుగ్రహంతో ఈ అగ్నిక్షేత్రం ఈ జగత్తునంతటిని కూడా పునీతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇటువంటి అద్భుతమైనటువంటి అవకాశాన్ని నాకిచ్చి ఈ వేదిక మీద నన్ను కాసేపు నుంచోపెట్టి మిగతా అంతా కూర్చుని వినమనేటువంటి సదవకాశాన్ని ఇచ్చినటువంటి బంగారయ్య శర్మ గారి గురువు గారికి జీవితాంతం రుణపడి ఉంటానని మనస్ఫూర్తిగా తెలుపుకుంటూ స్వస్తి.
ఆవిడ ఏ ఒక్క శ్లోకం చెప్పడం వల్ల కార్యక్రమం తేలికైపోతుందో ఆ శ్లోకాన్ని చెప్పారు. శివుడు వస్తున్నాడు శివుడు వస్తున్నాడు అన్నాం కానీ శక్తి గురించి మనం ఏమన్నా మాట్లాడామా? మాట్లాడలా. ముందైతే చెప్పాం, రాజుగారు కూర్చున్నారు అంటే ఆవిడ అన్నం పెట్టి ఆరోగ్యంగా బలంగా ఉంచారు కాబట్టి ఈ వేదిక మీద ఉన్నటువంటి రాజులందరూ కూర్చున్నారు. కాబట్టి శక్తిని తలుచుకోకుండా మొదలు పెట్టారండి. ఇక్కడ శక్తి కూడా రావాలి కదా. శివ శక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితం. శంకరాచార్యుల వారు మానస సరోవరం వెళ్ళారు.
కైలాసానికి వెళ్ళారు. 5 లింగాల్ని తీసుకొని భూమి మీదకి వచ్చారు. ఏదో లోటు వచ్చింది. ఏంటబ్బా లోటు, ఇవి తెచ్చినా ఇంకా లోటు ఏమిటి అని మళ్ళీ వెళ్ళారు. ఈసారి అమ్మవారిని ప్రత్యక్షం చేసుకొని సౌందర్యలహరి తీసుకొని వచ్చారు. అందుకనే శివ శక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితం. ఆవిడ వచ్చిన తర్వాతే అద్భుతంగా శంకర్ల యొక్క ప్రభ విస్తృతంగా దేశమంతా విశ్వమంతా జ్ఞానం వ్యాప్తి చెందింది. కాబట్టి ముందు శివయ్య వచ్చాడు, వెంటనే ఆ శివనామము తర్వాత శక్త్యాయుక్తో చెయ్యాలి, ఈ భారతావనిని మొత్తము శివశక్తిగా మార్చాలి అనుకున్నటువంటి ఆదిశంకరులు కైలాసానికి వెళ్ళి ఆ పంచ స్ఫటికలింగాలతో పాటు ఆ శక్తిని ఆరాధన చేస్తూ సౌందర్య లహరిని ఈ భూమి మీదకి తీసుకొచ్చి ఇచ్చారు. అలా శివశక్తుల్ని రెండింటిని ఆదిశంకరులు ఆనాడు చూపిస్తే ఆదిశంకరులు శారదా అమ్మవారు, విష్ణుమూర్తి వారు, గణపతి వారు, సూర్యనారాయణమూర్తి వారు, పరమేశ్వరుడు, ఇంతమంది దేవతలు ఇక్కడికి రాబోతున్నారు. ఆ శివశక్తిని మాకు అందించిన నిట్టల కిరణ్మయి గారికి గట్టిగా మనందరి కరతాళ ధ్వనులతో ఆనందాన్ని తెలియపరుచుకుందామని చెప్తూ, అలివేలు మంగమ్మ గారు ఎక్కువ మాట్లాడరు నాకు తెలుసు, అయినప్పటికీ ఈ మొత్తానికి ఆద్యమైన మన గ్రామస్తులై త్యాగరాయస్వామి వారు ఒక మాట చెప్తారు, పేరుక ప్రతిష్టక ఊరకా నిన్ను నమ్మితి, ఊరివారు వీధివారు వాడవారు ఒక్క జాతి వారు గారు చేయి బట్టి విడువబోకు రామా రామా. నేను నిన్నేదో పేరు కోసమో ప్రతిష్ట కోసమో కొలుస్తున్నా అనుకుంటున్నావా? ఈ రెండిటి కోసం కాదయ్యా, ఊరి కాని ఊరకే నిన్ను ఊరికినే నమ్మాను. ఈ ఊళ్ళో వాళ్ళు, ఈ వీధుల్లో వాళ్ళు, ఇక్కడ వాడల్లో వాళ్ళు అందరూ ఎవరు ఒక్క జాతి వాళ్ళు కాదు. నా ఒక్కడి చెయ్యి పట్టుకొని పోవడం కాదు, అందరి చెయ్యి పట్టుకొని నువ్వు వైకుంఠానికి తీసుకెళ్ళాలి, అందరికీ నువ్వు ఇన్సూరెన్స్ ఇవ్వాలి అని త్యాగరాయ స్వామి వారు ఆనాడు ఎలా కోరుకున్నారో అలా ఈ తల్లి నేను కాదు, నాకిక్కడ ఒక రామయ్య ఉన్నాడు, ఆ క్షేత్రం బాగుండాలి, అలాగే శివయ్య, శక్తి సహిత శివయ్య, గణపతి సహిత శివయ్య, విష్ణు సహిత శివయ్య, లక్ష్మీ విష్ణుల సహితంగా శివయ్య, సూర్యనారాయణమూర్తి సహితంగా శివయ్య రావాలి అనేటటువంటి కోరికతో ఆవిడ ఇక్కడ భూమిని ఇవ్వడం జరిగింది. నేను తుదిగా 3 మాటలు చెప్పి అమ్మతోటి 2 మాటలు కాగానే పెద్దలైనటువంటి వారు మన చైతన్యరాజు గారి మాటలు కాగానే గురువు గారి యొక్క అద్భుతమైనటువంటి అనుగ్రహాన్ని మనం అందరం పొందుదామని చెప్తూ, ఈ ప్రాంతాన్ని ఎందుకు ఎంచుకున్నారండి అంటే రాముల వారు ఎంచుకున్నారండి, నాకు అలివేలు మంగమ్మ గారు అందించారండి. దాని నుంచి ఇంకొంచెం పెంచుతూ మన సంస్థ ఇంకాస్త స్థలం దాన్ని ఇంకొంచెం కూడగట్టుకొని అడుగులు ముందరికి వేస్తున్నాం. దీనికి ఒకటే కారణం చెప్తానమ్మా, తెలుగు నాటికి గంగతోటి స్పర్శ ఉండే ప్రదేశం ఏదైనా ఉంది అంటే అది కేవలం రాజమండ్రి గోదావరి తీరం దాటిన తర్వాత ప్రాంతమే. అక్కడ దాకా కృష్ణా గోదావరియోర్ మధ్య దేశే అని చెప్పేటటువంటిది గంగా గోదావరియోర్ మధ్య దేశే అని చెప్పుకుంటాం. గంగా స్పర్శ ఈ ప్రాంతానికి ఉంది. రెండో విషయం, అటు నదికి ఇటు సముద్రుడికి అద్భుతంగా నదీ సముద్ర సంగమాలకి దగ్గర ఉండేటటువంటి క్షేత్రము గంగా నది, గోదావరి నది రెండూ ఏ సముద్రంలో కలుస్తాయో ఆ సముద్రపు టొడ్డు మీద ఉండేటటువంటి ప్రాంతం కావాలి, అందుకని ఇది తీసుకున్నారు. ఇక నదికి అవతలంతా ఈశాన్య భాగం, శుద్ధమైనటువంటి ప్రాక్ దిగ్భాగం కావాలి అంటే ప్రాక్ సూర్యనారాయణమూర్తి క్షేత్రం కడుతున్నాం. ఏది కట్టినా తూర్పు నుంచి ఆరంభించమంటారు. అంటే శుభకార్యాన్ని ఆరంభించాలి అంటే తూర్పేది ఈ ప్రదేశం. అందుకని ఈ ప్రదేశాన్ని ఇక్కడ ప్రత్యేకంగా ఎంచుకోవటం జరిగింది. ఇక నిరీశ్వర యాగం, శివద్వేషులకి సమాధానం చెప్పే ప్రదేశం ఏదైనా ఈ భూమి మీద ఉంది అంటే అది కేవలం తూర్పు గోదావరి జిల్లా, ఈ ప్రాంతం, ఈ కాకినాడ జిల్లా, ఈ గోదావరి జిల్లాల్లో మాత్రమే శివద్వేషానికి సమాధానం ఉంటుంది. దక్షుడు శివద్వేషంతో చేస్తే తలకాయ నరికి మేక తలకాయని తీసుకొచ్చి పెట్టారు. శివద్వేషానికి సమాధానం ఎక్కడి నుంచి లభిస్తుంది అంటే ఈ ప్రాంతం నుంచే లభిస్తుంది. కాబట్టి శివద్వేషం పనికిరాదు అనే విషయాన్ని ఇక్కడి నుంచి చక్కగా తెలియపరచచ్చు గట్టిగా. ఇక మొత్తం అన్ని చోట్ల శక్తిపీఠాలు ఉన్నాయి. కానీ మనకి తెలియని విషయం ఏమిటంటే ఈ ప్రదేశాన్ని ఎంచుకోవడంలో మూల కారణము రెండు శక్తిపీఠాలు. శక్తిపీఠాలలో కూడా నన్ను దాక్షాయని అని జనాలు నా శివుడు పిలుస్తాడేమో, నాకు ఇష్టం లేదు అని ఆ తల్లి శరీర త్యాగం చేసింది. అందుకనే మన దాక్షారామంలో అమ్మవారి పేరేమిటి? మాణిక్యాంబ అని పిలుస్తాం, దాక్షాయణి అని పిలవం. ఆ మాణిక్యాంబ అనేటటువంటి క్షేత్రం ఒక శక్తిపీఠం అయితే, పురుహూతిక అనేటటువంటి శక్తిపీఠం, పీఠికాయాం పురుహూతిక అనే రెండు శక్తిపీఠ క్షేత్రాలున్నటువంటి మహత్తరమైన ప్రదేశం ఈ నేల. శక్తిపీఠం కోసం మొత్తం ఉవ్వీళ్ళూరుతూ తిరుగుతారుగా, మనం అందరం వెళ్ళాం. ఈ శక్తిపీఠాన్ని చూపించడానికి అంత ప్రాచుర్యం ఎందుకు కలగలేదో నాకు తెలియదు. కానీ దేశమంతా ఒక్కసారి గనక ఆ శక్తిపీఠాలు ఈ ప్రదేశంలో ఉన్నాయి అనే సక్రమమైన ప్రపంచ సందేశాన్ని ఇస్తే ప్రపంచం దృష్టి శక్తిపీఠాలను చూడటానికి వస్తుంది. ఆ శక్తిపీఠానికి చూడటానికి వచ్చే ప్రతి ఒక్కళ్ళు నాయకంపంలో అగ్నిహోత్రుని దర్శించుకొని శక్తిపీఠాల దగ్గరికి వెళ్తారు. అందుకని ఈ ప్రదేశంలో శక్తిపీఠాలు ఉన్నాయి. ఇక పితృదేవతల్ని తరింపజేయాలి అంటే ఇంత సువిశాల విశ్వములో మూడే ప్రదేశాలు ఉన్నాయి. ఒకటి మనకి పాద అక్కడ శిరోగయా క్షేత్రం, గయా అంటాం, బీహార్లో ఉంది. రెండోది వచ్చేటప్పటికి జాజ్పూర్లో నాభిగయ ఒరిస్సాలో ఉంటే, ఆ తూర్పు బెల్ట్లో బీహార్ తూర్పు, ఒరిస్సా తూర్పు, ఆ తర్వాత తూర్పుతోటే మొదలై తూర్పుతోటే పితృదేవతల్ని తరింపజేయడానికి ముగించేటటువంటి పాదగయా క్షేత్రం పిఠాపురం. ఆ పాదగయా క్షేత్రం ఎవ్వరు పితృదేవతల్ని తరింపజేయాలనుకున్నా ఈ గోదావరి జిల్లాల్లోకి అడుగు పెట్టి ఈ తూర్పు భాగంలో కనుక పితృదేవతల్ని ఒక్కసారి శ్రాద్ధము ఇక్కడ పెడితే, అందుకనే ఇందాక చెప్తూ చెప్తూ పెద్దలు విశ్వనాథ గోపాలకృష్ణ శాస్త్రి గురువు గారు మాట్లాడుతూ, మా నాన్నగారిని శృంగేరి జగద్గురువులు పైతృకము శృంగేరిలో చేయవయ్యా అంటే, కాదు నా స్వగృహములోనే నేను చేయాలి అని అంతటి జగద్గురువులకి చెప్పొచ్చి పైతృకాన్ని పెట్టారు. పైతృకము అనేటటువంటిది ఈ గోదావరి గడ్డలో చేస్తే ఉన్నటువంటి విశేషం వారికి తెలుసు కాబట్టి స్వక్షేత్రంలో స్వగృహంలో ఇక్కడ చెయ్యాలి అని. అలా పితృదేవతల్ని కూడా తరింపజేసేటటువంటి గడ్డ ఈ గడ్డ. ఈ గడ్డ ఎంత గొప్పదో ఆలోచించండి, అనన్య సామాన్యమైనటువంటిది. కాబట్టి నీకు సేతు స్నానం, సముద్ర స్నానం కావాలన్నా, కార్తీక మాసంలో నదీ స్నానాలు కావాలన్నా, ఏం కావాలన్నా అన్నిటినీ ఏర్పాటు చేసేది మనకంటే పూర్వమే మన పూర్వీకులందరూ కూడా ఎక్కడో భద్రాచలంలో క్షేత్రం ఉంటే అలాంటి భద్రాద్రి రాముడు కావాలి అని కలలుగన్నటువంటి ఈ ప్రాంత పూర్వీకులు ముందే రామచంద్రమూర్తిని తీసుకొచ్చి ప్రతిష్ఠ చేశారు. ఆ ఇటక ఇటక పెట్టినటువంటి మహాత్ములందరికీ నమస్కరించుకుంటూ వాళ్ళు చేసినటువంటి ఆ పని వల్ల ఇవాళ ఇక్కడ అగ్నిహోత్ర క్షేత్రము, శివయ్య వీళ్ళందరూ రాబోతున్నారు. గట్టిగా ఆ పెద్దలందరినీ గుర్తు చేసుకొని గట్టిగా కరతాళ ధ్వనులు చెప్తాం. కాబట్టి అలాంటి మహత్తరమైనటువంటి గడ్డ వేదంలా ఘోషించే గోదావరి. ఎందుకు వేదంలా ఘోషించే? అన్ని చోట్ల గోదావరి ఉంది మొదటి నుంచి చివరి దాకా. కానీ ఎక్కువ మటుకు పండితులు అనేటటువంటి వాళ్ళు లభించే ప్రదేశం తెలంగాణలో మంథని ఎలాగో ఇక్కడ రాజమహేంద్రవరం, రాజమహేంద్రవర ప్రదేశం అంతా కూడా అలాంటి మహత్తరమైన వేద భూమి ఇది. కాబట్టి ఈ వేద భూమిలో చేయాలని. ఇంకా దారుణం ఏమిటి అంటే, నేను పాతకాలంలో సినిమాలు చూసేవాడిని. ఏదో ఒక చిన్న సినిమా చూస్తున్నప్పుడు ఆంగ్లములో ఒక డ్రాకూలా అనేటటువంటి సైతాన్ ఉంటుంది. అది ఏం చేస్తుందయ్యా అంటే, ఎవడు బాగా ఉన్నట్టుగా మనిషిలాగా ఉంటే వాడిని కరుస్తుంది, కరిచి వాడిని కూడా వాడిలాగా మారుస్తూ ఉంటుంది. ఇలా మార్చటమే ప్రధానంగా పెట్టుకోవడము బాగా విస్తృతంగా పెరిగినటువంటి గడ్డలో మళ్ళీ పునః నీ స్వస్వరూపానుసంధానం నువ్వు తెలుసుకో, నువ్వేమిటో నీ గొప్పతనం తెలుసుకో, నీలో జాగృతి రావాలి, నీలో నీ ధర్మం పట్ల శ్రద్ధ పెరగాలి అని మళ్ళీ ఆ కాటు వేసినటువంటి కాటుకి మందు వేయడానికి వచ్చినటువంటి సంస్థ ఈ సంస్థ.
ఎందుకు వచ్చిందయ్యా ఈ సంస్థ అంటే బాగా అస్వస్థత పెరుగుతోంది. పెరుగుతున్నటువంటి అస్వస్థతల్ని తీసివేయడానికి ఒక కూడికగా మనమందరం ఉండాలి. కాబట్టి అస్వస్థత తీసివేత కూడిక ఇక్కడి నుంచి మనం ఆరంభం చేసి ఆ అస్వస్థతని మొత్తాన్ని తీయడానికి తొలి అడుగులు వేయబోతున్నాం. ఇందులో మనం అందరం కూడా పాత్రధారులం కావాలి అని గట్టిగా ఒకసారి గోవిందా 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 అని చెబుతూ ఇంత పనికి, ఇది ఇప్పుడు నేను చెప్పింది పై పైన ఉపోద్ఘాతం. దీని మీద వ్యాఖ్యానం చేస్తే ఈ గడ్డ గొప్పతనం తెలియడానికి మన జీవితకాలం ఇక్కడ బతికినా కూడా సరిపోదు. అంతటి అగస్త్యుల వారు హిమాలయాలను వదిలిపెట్టబడితే ఆ తర్వాత నాకు మళ్ళీ తరించాలంటే, వ్యాసుల వారు నేను తరించాలి అంటే ఈ గడ్డ మీదకి వచ్చి ఆ దక్షారామ దగ్గర అక్కడ కూర్చొని ఆ అద్భుతమైనటువంటి గ్రంథ రచనల్ని ఇక్కడి నుంచి చేసి వాళ్ళ జీవితాన్ని తరింపజేసుకున్నటువంటి ప్రదేశాలు ఇవి. వాళ్ళని వాళ్ళు ఉద్ధరించుకున్నవి. కాశీక్షేత్రం తర్వాత అంత శక్తి ఎక్కడ ఉందయ్యా అంటే ఇక్కడ ఉంది. అలాగే పంచారామాల్లో మనకి ఇక్కడ 2 ఆరామ క్షేత్రాలు ఉన్నాయి. సామర్లకోటకి ఎప్పుడైనా వెళ్ళారా? దాని మీద ఎంత దాడి జరిగిందో చూసారా? మీకు పైన ఉండే గణపతి బొడ్లో ఒక మణి ఉండేది. ఆ మణి చాలా దూరం దాకా ప్రకాశిస్తూ వెలుగుతూ దారి చూపించేది. అలాంటి మణిని కాజేసి కొట్టుకొని దొంగతనం చేసుకొని వెళ్ళారు. రాళ్లతో ఉయ్యాలని ఊపేవాళ్ళు. ఈ ఉయ్యాలని ఊపేటటువంటి ఒక శిల రాయితోటి కట్టచ్చు అని వేల సంవత్సరాల క్రితమే ఆ టెక్నాలజీని చూపించినటువంటి గడ్డ ఈ తూర్పు గోదావరి జిల్లా, ఈ అద్భుతమైన కాకినాడ జిల్లా ఈ ప్రాంతంలో ఉంది. కాబట్టి టెక్నాలజీకి పెట్టిన పేరు మన ఈ 2 ఆరామాల లాంటి ఆరామ క్షేత్రాలు ఇంకా ఎక్కడా సృష్టిలో లేవు. ఎంత అందంగా ఉంటాయో చూడండి మీరు ఎప్పుడైనా వెళ్ళి. ఆ తర్వాత సప్త గోదావరి కావాలన్నా, ఋషులందరూ తరించబడాలన్నా మొత్తము ప్రపంచంలో అనేక చోట్లకి, మొన్న అమెరికాలో రైస్ బ్యాన్ చేస్తే విలవిల్లాడిపోయారు ఒక రకం రైసు. ఆ ప్రపంచం మొత్తానికి అన్నదాత అయినటువంటి అన్నపూర్ణ దగ్గర మనం ఆ అన్నం తింటున్నటువంటి రుణం తీర్చుకోవాలి అంటే ఆ అన్నపూర్ణని మళ్ళీ అంతటా ప్రచారం చేయాలి. ఆ విశ్వేశ్వరుణ్ణి, ఆ రాముణ్ణి, ఆ కృష్ణుణ్ణి అందరినీ ప్రచారం చేయాలి. మళ్ళీ మన ధర్మాన్ని నలుగురిలో ప్రతిష్ట చేయాలి అని వస్తున్నటువంటి సంస్థ. కాబట్టి ఒక్కసారి మీరందరూ ఇది రావడానికి కారణమైన మా అలివేలు మంగమ్మ గారి గట్టిగా కరతాళ ధ్వనులతో ఆనందాన్ని తెలియపరిస్తే ఆ తల్లి రెండు మాటలు మనందరినీ ఉద్దేశించి చెప్తారు.
ఎకరానికి ఓ మాట, 2 ఎకరాలకి 2 మాటలు. అమ్మా నేను మాటలు కాదు, మీరు 2 మాటలు అన్నారు, ఎకరానికి ఓ మాట చప్పున 2 ఎకరాలు ఇచ్చా కాబట్టి ఇదే నా మాట. అందుకనే మా రాజుగారు కూడా వచ్చి 2 ఎకరాలు ఒకటిగా చేయొద్దండి, ఏ ఎకరానికి ఆ ఎకరాన్ని విడివిడిగా చేయమన్నారు. ఒక ఎకరం రా అయితే ఇంకో ఎకరం మా రామనామం ఆవిడ చెప్పారు. గట్టిగా కరతాళ ధ్వనులతో ఆనందాన్ని తెలియపరుస్తూ, ఇక శాసనం అని చెప్పుకున్నాం కదా, బిల్ పాస్ అయిన తర్వాత అప్పుడు సభలో మణిలాగా ప్రకాశించేటటువంటి పెద్దల మాటతో మనం స్వస్తి చెప్పాలి. ఒక్క చిన్న విషయం చెప్తానమ్మా. ఇక్కడ ఈ ప్రాంతంలో ఇప్పుడు మనం స్థలం కొన్నాం కదా, దీనికి భూదానం నిమిత్తము చాలామంది వచ్చి మేము ఇదిగో 100 గజాల భూమి ఇస్తామండి, ఇందులో 50 గజాలు ఇస్తామండి, 25 గజాలు, 3 గజాలు కూడా ఇస్తాము అని వచ్చినటువంటి దాతలు ఉన్నారు. వాళ్ళకి ఈ ఊరితో సంబంధం లేదు, కానీ ఆ చంద్రార్కము ఆ ఖ్యాతి రావాలి అంటే మేము కూడా ఈ ఉద్యమంలో ఈ పనిలో పాత్రధారులం కావాలని ఎక్కడెక్కడ హైదరాబాద్, కర్నూలు, చెన్నై, బెంగళూరు, పుట్టపర్తి, మనకి మంథని, అనేక తెలంగాణ, ఇది అదేం లేదండి. ఇప్పుడు ఇక్కడికి వచ్చినటువంటి కార్యకర్తల్లోనే, ఇక్కడికి వచ్చిన దాతల్లోనే అనేక ప్రదేశాల వాళ్ళు ఉన్నారు. గట్టిగా ఒకసారి వాళ్ళందరికీ కరతాళ ధ్వనులతో ఆనందాన్ని మన నాయకంపల్లి బాగుండాలి అని సహకరించడంలో పాత్రధారులైన వాళ్ళకి, నాయకంపల్లిలో 3 రోజుల నుంచి, 4 రోజుల నుంచి, వారం రోజుల నుంచి ఒక్క క్షణం కూడా నిద్రపోయారో లేదో నాకు తెలియదు. కార్యకర్తలుగా ఒకళ్ళ పేరు చెప్తే ఇంకొకళ్ళ పేరుకి ఇబ్బంది అవుతుంది కాబట్టి మేమున్నాం ముందు అని చెప్పి వచ్చి నేను హాయిగా లోపల ఎత్తి పడుకొని ఇక్కడి నుంచి హుబ్లీ వెళ్ళి తిరిగి అంతా చేస్తూ ఉంటే ఏమాత్రం నాకు నొప్పి కలగకుండా ఇక్కడ కార్యక్రమాన్ని చక్కబెట్టిన అందరి ముందు వాళ్ళందరినీ పరమేశ్వర స్వరూపంగా నేను భావిస్తూ ఆ శక్తి ఎప్పుడూ మన వెంట ఉండి ఏకమై మనమందరం కలిసి అడుగులు ముందరికి వేయాలి అని నాయకంపల్లి అలాగే చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలు, నా దృష్టిలో నాయకంపల్లి అంటే పాత నాయకంపల్లి, కొత్త నాయకంపల్లి అని రెండు లేవమ్మా, రెండూ కలిపి ఒకటే అయినటువంటి నాయకంపల్లి, ఒకే కుటుంబంలో అన్నా తమ్ముళ్ళాంటి నాయకంపల్లి క్షేత్రములో ఇక్కడ సహకరించిన గ్రామస్తులు మిగతా అందరూ కూడా ధర్మాన్ని హృదయంలో పెట్టుకున్నటువంటి అందరికీ నేను శిరస ఎప్పుడూ ఈ సహకారాన్ని ఇలానే అభ్యర్థించండి అని మీ లోపల ఉన్న చైతన్య స్వరూపమైన ఆ పరమాత్మకి కలిసి అడుగులు వేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఒక పనివాడిలాగా నేను ఇక్కడ పనిచేస్తాను, మీరందరూ కూడా అలాగే చేయాలి.
ఒకళ్ళు తక్కువ అనేది లేదు. మనం అందరము యజమానులమే ఈ కట్టుకుంటున్నటువంటి దాంట్లో. ఎప్పటిదాకా మన హృదయంలో ధర్మం ఉందో ఈ క్షేత్రానికి మనం యజమానులు దూరం అయ్యేటటువంటి వాళ్ళం అవుతాము అని స్పష్టంగా చెప్తూ అందరూ యజమానులుగా భావిస్తూ ఈ సహకారాన్ని ఎప్పుడూ మీరు అందిస్తూ ఉండండి అని కోరుకుంటూ, దయ ఉంచి ఈసారి సభ చేసేటప్పుడు ఇక్కడ ఈ 2000 కుర్చీలు కాదు, ఈ మొత్తము ప్రాంగణం అంతా కూడా నిండిపోయేంత వైభవంగా ఉండాలి అని మీ అందరినీ ప్రార్థిస్తూ గట్టిగా కరతాళ ధ్వనులతో, గట్టిగా అమ్మ, ఇది మీకోసం మీరు కొట్టుకుంటున్నటువంటి చప్పట్లు, ఎవరికో కొడుతున్నవి కాదు, గట్టిగా.